మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని ఆడిటోరియంలో పత్రికా సమాచార కార్యాలయంపై వార్తాలాప్ మీడియా వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డిలు మాట్లాడుతూ ప్రజల కోసం ప్రభుత్వాలు చేసే ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చూడాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పిఐబి వార్తాలాప్ మీడియా వర్క్షాప్ పనిచేస్తుందో, మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో, ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు మీడియాకు చేరవేస్తుందో, దానిలోని నిజానిజాలను ప్రచురణ చేస్తుందో వివరించారు. ప్రతి ఒక్క జర్నలిస్టు ఈ వార్తాలాప్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Marri Rajasekhar Reddy, Madhavaram Krishnarao, Lakshma Reddy, KP Vivekananda, additional DG PIB Shruti Patil, DR PIB సంపత్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వార్తాలాప్ అని ఒక Ministry of Information Broadcasting Press Information Bureau తరఫున ఒక కమ్యూనికేషన్ అవుట్రీచ్ ఇనిషియేటివ్ అండి. ఇది ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చాలా government schemes, central government schemes ఉంటాయి. అది ఇంప్లిమెంటేషన్లో ఫీల్డ్ లెవెల్ నుంచి మనకు ఫీడ్బ్యాక్ కావాల్సి ఉంటుంది. So unless the field level reporters know what are these government schemes and who are the beneficiaries ఏమి అని ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు మనకి ఇంకా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే దాని గురించి మనకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇవ్వగలరు. So that one objective is to tell them about government schemes. ఇంకొక ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా సిటీ రిపోర్టర్స్ కానీ జర్నలిస్ట్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుంది. వెరాజ్ ఫీల్డ్ లెవెల్ రిపోర్టర్స్కి అంత అవగాహన పెంచడానికి మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చి.
కేంద్ర ప్రభుత్వ పత్రికా సమాచార కార్యాలయం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో పత్రికా విలేకరులు లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత, వీటన్నిటి అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి. అలాగనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా రంగంలో ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద కూడా, అట్లాగనే దాని నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగనే సామాజిక మాధ్యమాలు, డిజిటల్ టెక్నాలజీ, వీటన్నింటి మీద.
ప్రత్యేకించి వార్తాలాప్ అనే కార్యక్రమం PIB press information bureau, ఇది ఆల్రెడీ అందరికీ కూడా పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా ప్రత్యేకించి అందరికీ తెలిసి ఉండి ఉంటది. ఇది మనకి రాష్ట్ర స్థాయిలో ఐఅండ్పీఆర్ ప్రోగ్రామ్ ఎలా, ఐఅండ్పీఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయి ఉంది. దాని ప్రధాన ఉద్దేశం అందరికీ మన ఐఅండ్పీఆర్ మన స్టేట్ లెవెల్లో మన పత్రికా మిత్రులందరికీ కూడా ఐఅండ్పీఆర్ అఫీషియల్స్ తో, మన డిపిఆర్ఓ గారితో అనుబంధం ఎలాగూ రెగ్యులర్ కాంటాక్ట్, ఎవ్రీడే కాంటాక్ట్ ఉంటుంది. బట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో మన స్థానిక పత్రికా మిత్రులకు ఎవ్రీడే కాంటాక్ట్ అంతా ఉండకపోవచ్చు. పర్టికులర్ గా నేషనల్ మీడియా అయితే, national level Hindi English media అయితే ఆల్రెడీ రెగ్యులర్ టచ్ లో ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. బట్ మన స్థానిక పత్రికా మిత్రులకు అంత రెగ్యులర్, ప్రత్యేకించి వర్నాక్యులర్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంత రెగ్యులర్ కాంటాక్ట్ ఉండి ఉండకపోవచ్చు. దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకా more and more information exchange చేయాలనే ఉద్దేశం.
వార్తలు అసలు ఎట్లా వస్తున్నాయి, ఏం రాస్తున్నారు, ఎక్కడ పోతుంది, పెద్ద ఛానల్ కానీ ఈ నడుమ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇంటికో ఛానల్ లెక్క అయిపోయింది ప్రతి ఒక్కరు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నాను అనుకో, నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేనే ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని, నేనే వార్తలు నేనే అన్ని చేసుకుంటున్నాను. కాబట్టి వార్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి ప్రోగ్రామ్. ప్రతిదీ కూడా బ్రేకింగ్ న్యూస్ అనేస్తున్నారు, అలా బ్రేకింగ్ లేదు ఏం లేదు. అట్లా ఏదన్నా ఉండాలి, బ్రేకింగ్ న్యూస్ అంటే ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి నిమిషానికి కూడా ఏ టీవీలో చూడు breaking news, breaking news, breaking. అసలు దమ్ము లేని వార్తలలో కూడా బ్రేకింగ్ న్యూస్ అంటారు. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకు అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ, వార్తలు వస్తాయి. వార్తలలో పర్ఫెక్ట్ ఉండాలి, నిజాలు నిజాలు ఉండాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ పనులన్నీ కూడా చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో అవన్నీ కూడా చూపించాలి, మంచిగా చూపించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాని ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ప్రభుత్వ అధికారులకు చెప్తే అట్లా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకు మంచి పరిపాలన జరుగుతుంది మంచిగా. మీరు వార్తలంటే మామూలు కాదు, వాననక ఎండనక మేము 5 ఏళ్ళు ఉంటాం, అధికారులు 3 ఏళ్ళు ఉంటారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ మీరు ఎప్పుడు పత్రికా సోదరులు ఎప్పటికీ, మీడియా సోదరులు ఎప్పటికీ అలానే ఉంటారు. కాబట్టి ఎండనక వాననక పనిచేస్తారు. కాబట్టి వార్తలు దయచేసి మంచి వార్తలు ప్రజల దగ్గర తీసుకుపోయి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచిగా తీసుకుపోతే మీకు కూడా పేరు వస్తుంది, మీ ఛానల్కి పేరు వస్తుంది. అది ఏ ఛానల్ అయినా సరే. ఈ నడుమ అయితే ఓవర్ అయిపోయింది. ఏమనంటే మల్లారెడ్డి హైడ్రా వస్తుంది, ఇవే వార్తలు. అసలు దమ్ము లేని తప్పులు వార్తలు వచ్చి అసలు ఛానల్ కూడా చాలా ఇదవుతుంది, ఇబ్బందికరం అవుతుంది. దయచేసి పత్రికా మిత్రులందరికీ నిజ నిజాలు జర కనుక్కొని, ఏదో మల్లారెడ్డి పేరు వస్తే వార్తలు చూస్తారని, ఏదో బ్రేక్ న్యూస్ అంటే కానీ అట్లా 4 దినాలు చూస్తారు, 3 దినాలు చూస్తారు, ఆ తర్వాత మీ ఛానల్ కూడా చూడరు. దయచేసి మంచిగా కేంద్ర ప్రభుత్వం చేసిన పనులు, ప్రజలకు ఏదైనా ఇబ్బంది అయిన పనులు, బాధలైన పనులు అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే చాలా బాగా పనులు అయితే మీకు మంచి పేరు వస్తుందని కూడా మనం చేసుకుంటున్నా. ఇది మంచి ప్రోగ్రాం, అందరికీ కూడా ధన్యవాదాలు.
యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, కానీ నేను కలెక్టర్ గారితో మాకు ఒక మీటింగ్ ఉంది, నాకు మళ్ళీ అర్జెంట్ మీటింగ్ కూడా ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్పుకుంటాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసేటువంటి స్కీములు కావచ్చు, ప్రభుత్వాలు చేసేటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం ఏదైతుందో ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసినటువంటి కోణం కంటే కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. కానీ మన ఐఅండ్పీఆర్ లేదా కేంద్రంలో పిఐబి ఈ మామూలు ప్రైవేటు ఛానళ్ళు, ప్రైవేటు మీడియా వాళ్ళు తీసుకుపోయినంత, వాళ్ళు ఏం తీసుకుపోతే అదే ఎస్టాబ్లిష్ అయింది తప్ప ప్రభుత్వ పరంగా చెప్పవలసిన నిజాలు ఏవైతున్నాయో, వాస్తవ సమాచారం ఏదైతుందో అది అంత ఎఫెక్ట్గా పోతలేనటువంటి భావన ఉంది బయట. కాబట్టి ఇవాళ ఐఅండ్పీఆర్ రాష్ట్రంలో కావచ్చు, పిఐబి కావచ్చు, ఇంతకుముందు మల్లారెడ్డి గారు వినిపించినటువంటి ఆవేదన ఏదైతుందో ఆ ఆవేదనకి ప్రజల కన్ఫ్యూజ్ లేకుండా ఉండటానికి ఇవాళ తప్పకుండా పిఐబి కావచ్చు, మన ఐఅండ్పీఆర్ కావచ్చు, ఎఫెక్టివ్గా ప్రజల చేతకు ఈ వార్తలు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. పాపం దానికోసం వాళ్ళకు ఉండేటువంటి మ్యాన్ పవర్ చాలా తక్కువ. వాళ్ళు వీళ్ళకంటే ముందు వాళ్ళు తీసుకుపోయేటువంటి ఆ వార్తల వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి వీళ్ళంతా ఎక్కడో విజిబిలిటీ లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొంత ఎఫెక్టివ్గా తీసుకుపోయే దాంట్లో మీరు కొంత క్రియేటివిటీతో కూడినటువంటి ప్రోగ్రామ్ ఇవాళ ఆ వర్క్షాప్ ఇక్కడ జరుపుతున్నారు. ఇది మరింత ఎఫెక్టివ్గా జరపాలని మాత్రం కోరుకుంటున్నాను. మూడవ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఇవాళ ఆఫీసర్లు, కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్ కావచ్చు, నిష్పక్షపాతంగా ఇవాళ ఈ స్కీములన్నీ కూడా తీసుకుపోవడానికి అక్కర ఉంది. ఎందుకంటే సరే పార్టీల పరంగా వాళ్ళకుండే వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకుండే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ ఆఫీసర్ ప్రభుత్వ ప్రతినిధులు ఉంటారు, పోతారు. ఇవాళ నేను ఎంపీగా ఉండొచ్చు, పోవచ్చు, మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండొచ్చు, పోవచ్చు. కానీ ఒక కలెక్టర్ దాదాపు 30-35 సంవత్సరాల సర్వీస్ ఉండే ఆస్కారం ఉంటుంది. ఏ అధికారి కూడా 30-35 సంవత్సరాలు ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనకి ఏ కాన్స్టిట్యూషనల్ బాధ్యత అయితే మనకు వచ్చిందో దాన్ని తూచా తప్పకుండా రాజ్యాంగబద్ధంగా నిర్వహించే ప్రయత్నం తప్పకుండా జరగాలని మాత్రం నేను కోరుకుంటా ఉన్నా. బాసుల ఆదేశాల మేరకు కనుక వ్యవస్థ నడిస్తే ఏమైపోతామని చూస్తా ఉన్నాం. కాబట్టి బాసుల ఆదేశాలు కాకుండా మన బాస్ చట్టం, మన బాస్ సిస్టమ్, మన boss certain conventions, certain practices ఉంటాయి. ప్రాక్టీసెస్, కన్వెన్షన్స్, సిస్టమ్స్ అన్నిటికంటే ముఖ్యంగా రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకోవాలి. కాబట్టి మనం ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరం కూడా ఆ పద్ధతులు నడుచుకోవాలని చెప్పి ఆ సమాచారం కూడా ప్రజలు చేరవేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనా మీది గొప్పగా విలసిల్లాలని, మా ప్రజలకు లాభం జరగాలని, మా స్టేట్కు కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలు మారుమూల ప్రాంతాలకు సామాన్యులు కూడా అందేటలో మీరు గొప్పగా ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ.